Okay, next problem. Show that the condition for the orthogonality of the curves ax square plus by square is equal to 1 and a1x square plus b1y square is equal to 1 is 1 by a minus 1 by b is equal to 1 by a1 minus 1 by b1. So ఒక టూ curves ఇచ్చారు. ఈ టూ curves కూడా ఆర్థోగోనల్గా ఉండాలి అంటే ఈ కండిషన్ మనం ప్రూవ్ చేసుకోవాలి. మరి ఆర్థోగోనల్గా ఉండటం అంటే అర్థమైందంటే angle between these two curves is 90 degrees. Okay, orthogonal curves అంటే ఈ రెండు curves మధ్య యాంగిల్ 90 డిగ్రీస్ ఉంటుంది at the point of intersection. Okay, ఎక్కడైతే ఈ టూ curves ఇంటర్సెక్ట్ అవుతాయో అక్కడ యాంగిల్ అనేది 90 డిగ్రీస్ ఉంటే అప్పుడు ఆ curves మనం orthogonal curves అని చెప్పేసి మనం ట్రీట్ చేస్తాము. సో ఈ రెండు orthogonal curves అని వాళ్ళు చెప్పారు కాబట్టి సో వీటిని మనం డెరివేటివ్ చేసి స్లోప్ ఆఫ్ టాంజెంట్స్ కనుక్కొని ఫస్ట్ కర్వ్కి సంబంధించిన slope of tangent m1, second కర్వ్కి సంబంధించిన స్లోప్ ఆఫ్ టాంజెంట్ m2, అవి రెండు ఫైండ్ అవుట్ చేసి ఇవి orthogonal curves కాబట్టి product of slopes -1, m1 into m2 is equal to -1. So ఆ కండిషన్లో సబ్స్టిట్యూట్ చేసినట్లయితే then we get this result. Okay, so ఈ ప్రాబ్లమ్ని క్యాలిక్యులేట్ చేయాల్సిన ప్రొసీజర్ అది. మరి మనం స్లోప్స్ కనుక్కోవాలంటే మనకి పాయింట్ అనేది ఒకటి కావాలి. సో మనకి పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వలేదు. సో మనమే ఒక పాయింట్ మనం జనరల్గా let P x1 y1 be a point on the point of intersection of the two curves అని చెప్పేసి మనం తీసుకోవాలి. ముందుగా given curves, let these curves intersect at P x1 y1. ఇవి ఈ పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతున్నట్టుగా మనం తీసుకుందాం. సో మరి ఈ పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ పాయింట్ని ఈ కర్వ్స్లో మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. సో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. Ax1 square plus by1 square minus 1 is equal to 0 and a1 x1 square plus b1 y1 square minus 1 is equal to 0. Okay, so x ప్లేస్లో x1, y ప్లేస్లో y1 ఈ టూ కర్వ్స్లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకే, సో మనం ఈ రెండింటిని సాల్వ్ చేసి ఇక్కడ మనకి x1 square y1 square ఉన్నది, ఆ వాల్యూస్ మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఓకే, ప్రాబ్లం క్యాలిక్యులేషన్ మనకు అవసరం అవుతాయి. So solving these Okay, ఈ రెండు ఈక్వేషన్స్ని సాల్వ్ చేస్తే we get the values x1 square and y1 square. Okay, so ఈ కండిషన్ మనం ప్రూవ్ చేయాలంటే ఆ x1 square y1 square values మనకు కావాలి. So that's why we have to solve these two equations. Okay, so ఈ రెండింటిని మనం cross multiplication rule. Okay, so మనం 1Bలో ఆర్థో సెంటర్లో సర్కమ్ సెంటర్లో ఒక పాయింట్ ఎలాగైతే కనుక్కుంటామో అదే పద్ధతిలో ఇక్కడ దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సాల్వింగ్ these, so మన దగ్గర x1 square y1 square constant. Okay, జనరల్గా ఎక్స్ వైలు ఉంటాయి, ఇక్కడ x1 square y1 square ఉంది. So that is only the difference. కనుక్కునే ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది. సో ఫస్ట్ మనం why coefficients, ఇక్కడ y1 square coefficient b, తర్వాత కాన్స్టాంట్ -1, తర్వాత x1 square coefficient a, again y1 square coefficient. Okay, so y1 square coefficients b -1 a b. So అట్లానే రెండవ దాంట్లో b1 -1 a1 b1, b1 -1 a1 b1. Okay, so x1 square by, so first ఈ రెండు మల్టిప్లై చేసుకుంటాం, b into -1 minus b, ఇది ఫార్ములా మైనస్. నెక్స్ట్ ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి, b1 into -1 minus b1, minus into minus plus b1. అట్లానే y1 square by first ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి, -1 into a1 minus a1 formula minus, next a into -1 minus a, minus minus plus a, next 1 by first ఈ రెండు ab1 a into b1 ab1 minus ba1 లేదంటే a1b, ab1 minus a1b. Okay, continuation. Therefore x1 square value కావాలంటే ఈ టర్మ్ని, ఈ డినామినేటర్ని రైట్ సైడ్, సో ఈ రెండు తీసుకుంటాం మనం, అట్లానే ఈ రెండు తీసుకుంటాం. సో ఈ రెండు తీసుకున్నప్పుడు x1 square వస్తుంది. ఈ డినామినేటర్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేసి ఇక్కడ నోట్ చేసుకోవాలి. Therefore x1 square is equal to minus b plus b1 or b1 minus b, b1 minus b by a b1 minus a1b. Okay, So అట్లానే y1 square, so ఇది కూడా రైట్ సైడ్, సో ఇక్కడ ఈ పొజిషన్కి వచ్చేస్తుంది by cross multiplication. Y1 square is equal to a minus a1. Okay, so minus అటు రాశాను, ఏ ఇటు రాస్తున్నాను. A minus a1 by ab1 minus a1b. Okay, so these are the values of x1 square and y1 square. Okay, now <clears throat> take next మనం స్లోప్ ఆఫ్ టాంజెంట్ కనుక్కోవాలి. Take first curve ax square plus by square minus 1 is equal to 0. So this is our first curve. Now we have to differentiate this. Okay, differentiate with respect to x. So here a is constant, take it outside. So a constant కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి derivative of x square is 2x. Next plus b is constant, దాన్ని పక్కన పెట్టేద్దాం. Derivative of y square is 2y and derivative of y is y dash. Okay, so మనం x పరంగా డెరివేటివ్ చేస్తున్నాం కాబట్టి ముందు y square అయితే 2y, తర్వాత y అంటే y dash అని నోట్ చేసుకోవాలి. That means dy by dx. And derivative of minus 1 is 0, so that is equal to 0. Okay, therefore 2by y dash is equal to, so this one goes to right side, it become minus 2ax. So cancel 2 2. Now write y dash. ఇప్పుడు మనం y dash note చేద్దాం, minus ax by by. Okay, now slope of tangent, slope of tangent m1 is equal to y dash at P. Okay, so ఈ యొక్క డెరివేటివ్లో మనం P అనే పాయింట్ని మనం సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. So then we get the <coughs> slope of tangent m1. Okay, continuation. So P x1 y1 అనే పాయింట్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసినట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది, minus a x1 by b y1. Okay, this is slope of tangent to the first curve. Next second curve, take a1 x square plus b1 y square minus 1 is equal to 0. Okay, so దీన్ని కూడా మనం డెరివేటివ్ చేద్దాం. Differentiate with respect to x. Okay, so ఈ రెండు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ కర్వ్కి సెకండ్ కర్వ్కి డిఫరెన్స్ అనేది ఈ కాన్స్టాంట్స్లోనే ఉంది. ఇక్కడ ఏ ఉంటే అక్కడ a1, B ఉంటే b1, అందువల్ల డెరివేటివ్ అనేది సేమ్ ఇలానే వచ్చేస్తుంది. ఓకే, ఏ దగ్గర a1, B దగ్గర b1. So మనం సిమిలర్లీ అని చెప్పేసి మనం ఇదే డెరివేటివ్ని ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. Therefore We get y dash is equal to minus a1x by b1y. Okay, so first curve కి సెకండ్ కర్వ్కి x square y square coefficients దగ్గర మాత్రమే తేడా ఉంది కాబట్టి సో డెరివేటివ్ అనేది యాస్టీజ్గా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ ఉంటే అక్కడ a1 వస్తుంది, ఇక్కడ b ఉంటే అక్కడ b1 వస్తుంది. సో దీన్ని బట్టి మనం దాన్ని డైరెక్ట్గా నోట్ చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా మళ్ళీ డెరివేటివ్ చేసుకోవచ్చు. Okay, so y dash is equal to minus a1x by b1y. Now slope of tangent m2 is equal to y dash at P. So ఈ యొక్క డెరివేటివ్లో మనం P అనే పాయింట్ x1 y1 దాన్ని మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. సో మైనస్ a1 x అంటే x1 by b1, y అంటే y1. Okay, now we have the values m1 and m2. Okay, since the curves are orthogonal, మనకి ఇచ్చినటువంటి curves అనేవి Orthogonal curves, అంటే వాటి మధ్య వాటి యొక్క పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ దగ్గర యాంగిల్ 90 ఉంటుంది. సో Orthogonal కర్వ్స్కి formula m1 into m2 is equal to -1. Product of slopes అనేది -1 అవుతుంది. Okay, let us see continuation. Okay, continuation. So product of slopes m1 m2 is equal to -1. So ముందుగా m1 value, so m1 వచ్చేసి minus a x1 by b y1, this is m1 into m2. Okay, bracket తీసుకుందాం. m2 వచ్చేసి minus a1 x1 by b1 y1, that is equal to -1. Okay, so ఈ మైనస్ ఈ minus minus into minus plus అయిపోతుంది. x1 into x1 x1 square by y1 into y1 y1 square. So left side ఇంతవరకే మనం తీసుకుందాం. సో మిగిలినవన్నీ కూడా రైట్ సైడ్ వెళ్ళిపోతాయి. So b b1 right side వెళ్ళిపోతే it goes to numerator b b1. ఈ a a1 అనేది రైట్ సైడ్ డినామినేటర్కి వచ్చేస్తుంది. Okay, now substitute the values of x1 square by y1 square. Okay, Okay, now substitute the values of x1 square, y1 square. X1 square అంటే b1 minus b by ab1 minus a1b whole by y1 square a minus a1 by ab1 minus a1b. So these are the values of x1 square and y1 square. That is equal to minus b b1 by a a1. So రెండు డినామినేటర్స్ క్యాన్సిల్ అయిపోతాయి. సో రిమైనింగ్ ఇక్కడ తీసుకుందాం మనం. B1 minus b by a minus a1, that is equal to minus b b1 by a a1. So next మనం ఏలన్నీ రైట్ సైడ్, బీలన్నీ లెఫ్ట్ సైడ్ తీసుకొచ్చుకుందాం. So b1 minus b by bb1, ఈ bb1 left side డినామినేటర్కి వచ్చేస్తుంది. Minus of a minus a1 right side న్యూమరేటర్కి వెళ్ళిపోతుంది. Minus of a minus a1 by a a1. Now we have to split into two parts. దీన్ని రెండు భాగాలుగా స్ప్లిట్ చేసుకుందాం. B1 by bb1 minus b by bb1, that is equal to minus a by a a1, minus into minus plus a1 by a a1. Okay, ఇక్కడ b1 అనేది క్యాన్సిల్ అయిపోతుంది, ఇక్కడ b అనేది క్యాన్సిల్, ఇక్కడ a అనేది క్యాన్సిల్, ఇక్కడ a1 అనేది క్యాన్సిల్. సో రిమైనింగ్ చూసినట్లయితే 1 by b minus 1 by b1, that is equal to minus 1 by a1 plus 1 by a. Okay, so మనం ప్రూవ్ చేయాల్సిన రిజల్ట్ చూస్తే 1 by a minus 1 by b మనకు కావాలి. So 1 by a minus 1 by b కావాలంటే transpose 1 by b to right side and 1 by a1 to left side. Okay, therefore ఇది లెఫ్ట్ సైడ్ వస్తే ప్లస్ అవుతుంది. 1 by a1 minus 1 by b1 is equal to 1 by a minus 1 by b. Okay, so this is our result. Okay, finally so ఇలా రాయొచ్చు, లేదంటే 1 by a minus 1 by b is equal to 1 by a1 minus 1 by b1. Okay, ఇది లెఫ్ట్ సైడ్, అది రైట్ సైడ్, ఎలా రాసినా okay. So that is the answer.